ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనము. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. తన స్వాస్థ్యముగా తన భాగంగా చేసుకున్నాడు దేవుడు మనల్ని. ఆయన ఉచితమైన కృపచేత, ఉచితమైన ప్రేమ చేత మనల్ని రక్షించాడు. ఎంతగా ప్రేమించాడంటే ఆ ప్రేమకు అవధులు లేవు. ఆ ప్రేమను మనం మనం వర్ణించలేము. ఆ ప్రేమ గురించి మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా అది చాలా తక్కువే. ఆ రుణం తీర్చలేని ప్రేమ అది. ఆ రుణం మనం తీర్చలేము. ఆ రుణం ఆయన ఆయన మన పట్ల చేసిన కార్యానికి మనం ఏమీ చెల్లించలేము. అయితే దేవుడు ఏమంటున్నాడు? కృతజ్ఞత స్తుతులు చెల్లించమంటున్నాడు. అది ఆయనకి ఇష్టమైన అర్పణ. కృత కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, ఆయనను సేవించడం, ఆయనను ప్రేమించడం, ఆయన వాక్యాన్ని చదవడం అది కోరుకుంటున్నాడు దేవుడు. మరి ఆ చిన్న పనులు దేవుడు ఎంతో పెద్ద పని చేశాడు. అది ఎవరు చేయని పని. ప్రాణత్యాగం చేశాడు నీ నిమిత్తం, నా నిమిత్తం, మనందరి నిమిత్తము ప్రాణాన్ని పెట్టాడు ఆయన. మరి అంతగా ప్రాణాన్ని పెట్టిన దేవునికి మరి నువ్వు ఏం చేయగలుగుతున్నావు? ప్రార్థన చేయగలుగుతున్నావా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతున్నావా? ఏం కృతజ్ఞత? నీకున్నదంతా తీసుకెళ్ళి ఇవ్వమనడం అది కృతజ్ఞత కాదు. దేవునికి దేవుడు అది అది కోరుకోవడం లేదు. నీ సొమ్ము, నీ ధనం, నీ వస్తువులు అవి కోరుకోవడం లేదు. అది నీకు ఇష్టమైతే ఇస్తావు, లేకపోతే లేదు, అది వేరే విషయం. దేవుడు నీ నీ నుంచి ఆరాధన కోరుకుంటున్నాడు, స్తుతి కోరుకుంటున్నాడు, కృతజ్ఞతాస్తుతులు కోరుకుంటున్నాడు. ఆయన ఆరాధించడం, స్తుతించడం, ప్రార్థించడం, ఆయన సేవించడం అది కోరుకుంటున్నాడు. ఆయన వాక్యం చదవడం, ఇది మాత్రం మనం చేయగలిగితే దేవుడు ఏమంటున్నాడు? తన ప్రజగా, తన భాగంగా, తన జనంగా, తన స్వాస్యంగా దేవుడు చేసుకున్నాడు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్యమును విడనాడువాడు కాడు. తన స్వాస్యంగా చేసుకున్నాడు, తన భాగంగా చేసుకున్నాడు. రక్తం ఇచ్చి, విలువైన రక్తం అది, మనలాంటి రక్తం కాదు అది, ప్రశస్తమైన రక్తం, పాపం లేని రక్తం అది, అది కల్మషం లేని రక్తము. ఆ రక్తాన్ని శిలువలో మన కొరకు కార్చాడు ఆయన. ఆ రక్తంతో మనల్ని కొనుక్కున్నాడు. మరి అంత గొప్ప దేవుడు మనల్ని తన స్వాస్యంగా చేసుకున్నాడు. మనం ఎచ్చటి వారమో ఎక్కడి వారమో అయినప్పటికీ ఆయన ఎంతగానో ప్రేమించి మనల్ని తన జనాంగంలో చేర్చుకున్నాడు. ఎక్కడ వారం ఎచ్చటి వారం ఆయనే సృష్టించాడు. కాకపోతే మనం దేవుని ఎరగని ప్రజలము. దేవుడు దేవుని ఎరుగులాగిన ఆయన అంతగా ప్రేమించాడు. అయితే దేవుడు ఏమంటున్నాడు?
ఎడబాయి వాడు కాడు. ఆయన తన ప్రజలను ఎప్పుడు కాచే దేవుడు, కనుపాప వలె. తన స్వాస్థ్యమును విడనాడు వాడు కాడు. ఎడబాయని దేవునికి, విడనాడని దేవునికి మనం నిత్యము స్తుతిస్తూ, నిత్యము ప్రార్థిస్తూ, నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ లోకయాత్రలో ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, నీ ప్రజగా చేసుకున్న మమ్ములను ప్రభు నాయన ఎడబాయకుండా తండ్రి, విడకుండా విడ విడ విడిచిపెట్టకుండా ప్రభు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ నీ దయగల రెక్కల క్రింద సురక్షితంగా ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ, నీ ప్రేమ బట్టి తను నువ్వు చేస్తున్న కార్యాలను బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.